శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై ఏడో సంచిక మార్చి పంతొమ్మిది వందల యాభై రెండులోని ఒకటవ కథ వింత తీర్పు. ఒక్కతూరి ముక్కుకు కనులకు నడుమ తగాదా రేగింది. కళ్ళజోడు ఎవ్వరిదని వాదన చర్చ విరివిగా సాగింది. శ్రీశ్రీ నాలుక బిఏబిఎల్ తీవ్రంగా వాదించింది. ఎగిరి దుమికి ఇరుదవడల నడుమన బల్లగుద్ది రోదించారు. చెవులు ప్రధాన న్యాయమూర్తులుగా చెవి నిక్కించుకు విన్నారు. కోర్టు గుడ్డిదే కాని నేర్పుగా తీర్పిస్తుందని అన్నారు. నాలుకగారన్నారు, దేవరా కళ్ళజోడు పరికించండి, ముక్కు కొరకు నిర్మింపబడిందని మీకు విశదమవుతోందండి. అంతేగాక ముక్కు మీదున్నది ఇది చాలా రోజుల నుంచి ముక్కుకు చెందుతుంది, ఇది తప్ప కాని అనవచ్చు ఇందు నుంచి. ఇంకొక మాట, ముక్కు లేదనుకోండిక ఈ కళ్ళజోడు ఎక్కడ? ముక్కును విడచి కళ్ళజోడుండదు ముక్కెక్కడుంటే అక్కడ. దీనివల్ల తేలిందేమంటే ముక్కు మరియు కళ్ళజోడు ఆధారాలొండింటికి ఉంటవి, అవి ఒకదానికొకటి తోడు. ముగించారు నాలికగారిట్లా ముక్కు తరపు చేసే వాదన, ధోరణి మార్చి కనుల తరపున తను గావించాడు ప్రతివాదన. న్యాయమూర్తి శ్రీ చెవులంగారులు అంతా టీవీగా విన్నారు. బుర్రగోకుకొని కాస్త దగ్గుతూ తీర్పు చెప్పుతూ అన్నారు, విన్నాం చెప్పినదంతా ముక్కుది కళ్ళజోడు అని రుజువైనది, జోడున్నప్పుడు కనులు మూసుకొని ఉండాలని తేల్చడమైనది. రచన బైరాగి.